ఐ వాంట టు క్రియేట్ ఎన్ ప్లాట్ఫామ్ ఫర్ దట్ ఫర్ ఇండస్ట్రియలైజేషన్ ఐటీ ఫార్మాలో మనం సాధించాల్సినంత ప్రగతి సాధించినాం ఇప్పుడు పరిశ్రమలను తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ పరిశ్రమల కోసం మనకు మన స్టేట్ ల్యాండ్ లాక్ స్టేట్ బికాస్ ఆఫ్ ల్యాండ్ లాక్ స్టేట్ వి డోంట్ హ్యావ్ ఎనీ పోర్ట్ అందుకే మనము డ్రై పోర్ట్ తీసుకొని మచిలీపట్నం పోర్ట్ ఒకప్పుడు నిజాం ఉన్నప్పుడు మన దగ్గరనే ఉండేది దానికి డెడికేటెడ్ నేషనల్ హైవే రైల్వే లైన్ వేసి ఒక డెడికేటెడ్ డ్రై పోర్ట్ తీసుకొని ఆ కి ఒక కనెక్షన్ ఇస్తే మనకు భవిష్యత్తులో ఆటోమొబైల్ ఇండస్ట్రీ వేగంగా విస్తరించుకోవడానికి అవకాశం ఉంది ఇవన్నీ కూడా ప్రపంచంతో పోటీ పడడానికి ఈ రోజు మూసీ రిజర్వేషన్ నిన్న జపాన్లో ఉన్న టోక్యోలో ఉన్న మీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు నేను చూసిన లో న్యూయార్క్ అండ్ న్యూ జెర్సీ మధ్యలో హడ్స్ అండ్ రివర్ చూసిన లండన్లో తేమ్ రివర్ చూసినాం సియోల్లో చూసి వచ్చిన ఈరోజు జపాన్లో కూడా చూసినాం నరేంద్ర మోడీ గారు గుజరాత్లో సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నాడు ఉత్తరప్రదేశ్ వారణాసిలో గంగానది రివర్ ఫ్రంట్ కట్టుకున్నారు ఈరోజు ఢిల్లీలో యమునా నదిని కడతామంటుంటారు కానీ తెలంగాణలో మూసీ రివర్ని అభివృద్ధి చేసుకుంటామంటే మాత్రం బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు అడ్డం పడుతున్నారు నీళ్ళు అనేది సంస్కృతికి నీళ్ళు అనేది అభివృద్ధికి ఎక్కడైతే ఉంటాయో అక్కడ సంస్కృతి అక్కడ నాగరికత పెరిగింది ఈరోజు మూసీ నదిని ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈరోజు మూసీ నది ప్రక్షాళన చేస్తామన్నా నాళాల ఆక్రమణలు తొలగించాలన్నా చెరువులలో ఆక్రమించి కట్టుకున్న అక్రమ నిర్మాణం కూలగొడతామన్నా కొంతమంది అడ్డుపడుతున్నారు మీరందరూ ఇక్కడి నుంచి చూసి ఉండొచ్చు హైడ్రా కూలగొడుతుంది చెరువు మధ్యలో నిర్మాణాలు చేస్తే కూలగొట్టకుంట ఉంటే రేపు ప్రకృతి మనల్ని క్షమిస్తుందా ఈరోజు మీ టోక్యో నగరం పొల్యూషన్ ఫ్రీ సిటీ మన దగ్గర పొల్యూషన్తో ఢిల్లీలో పార్లమెంట్లో స్కూల్లో గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ మూసేసింది అంత పెద్ద నగరాన్ని నిర్మించుకున్న తర్వాత కేవలం కాలుష్యం వల్ల ఢిల్లీ నగరమే స్తంభించే పరిస్థితి ఉంటే మనం గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం లేదా హైదరాబాద్ నగరాన్ని కూడా మనం అట్లనే కాలుష్యమైన నగరంగా మనం అట్లే వదిలేద్దామా ఈరోజు మూసి ప్రక్షాళన అందుకోసమే నేను చెప్తున్నా అందుకోసమే మెట్లో విస్తరించాలంటున్నా అందుకోసమే రీజనల్ రింగ్ రోడ్ నిర్మించాలంటున్నా అందుకోసమే రేడియల్ రోడ్స్ నిర్మించాలంటున్నా ఇవన్నీ కూడా తెలంగాణ పురోగతికి అత్యంత కీలకమైన అంశాలు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణమే కాదు సాంకేతిక నైపుణ్యమే కాదు పరిశ్రమలు రావాలి పెట్టుబడులు పెరగాలి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేదే మన ప్రభుత్వం యొక్క విధానం అందుకే కదా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది అందుకే కదా పిల్లలు ప్రాణాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది అందుకే కదా మనం మాకు బాధ్యత ఇచ్చింది